హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను పెసరపప్పుతో ఒక రెసిపీని అయితే చూపించబోతున్నాను. ఎప్పుడు మనం పప్పు అంటే కందిపప్పుతోనే చేసుకుంటాం కదా, ఈసారి పెసరపప్పుతో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఈ వంట నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేను ఒక కప్పు పప్పును తీసుకొని కడిగి ఒక పది నిమిషాల పాటు నానబెట్టాను. అందులో ఒక మీడియం సైజు ఆనియను, అలాగే ఒక నాలుగు మీడియం సైజు టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ పెసరపప్పులో కారం కన్నా పచ్చిమిర్చి పేస్టే కాస్త టేస్టీగా ఉంటుంది. అందుకు నేను పచ్చిమిర్చీలను ఒక ఐదారు కట్ చేసి వేసుకున్నాను. అలాగే బీరకాయను కూడా ఇలా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొద్దిగా కారం వేసి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఇలా ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ తర్వాత పప్పును ఒకసారి గరిటెతోటి ఇలా కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇందులో పోపు వేసుకోవాలి. ఇక పోపు అనేది తాలింపు గింజలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని పోపు పెట్టేసుకొని ఇంకా పప్పులో కలుపుకోవాలి. బాబుకు లంచ్ బాక్స్ కోసం బాక్స్లోనైతే పప్పు వేసేసాను. ఇక మిగిలిన దాంట్లో బాబు కొత్తిమీర తినడు అని నేను ఇక వాడికి బాక్స్లో వేసిన తర్వాత మిగిలిన పప్పులోనైతే ఇలా వేసి పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పప్పు అనేది చాలా టేస్టీగా అయితే ఉందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక నేను బ్రేక్ఫాస్ట్ కోసం పాలల్లో ఇలా ముస్లి అయితే కొన్ని వేసి వేడి పాలల్లో వేసాను. ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం నానితే బాగుంటాయనేసి వేడి పాలల్లో వేసి పక్కన పెట్టాను. బాబుకు స్నాక్స్ కోసం ఇలా ప్రోమోగ్రానైట్ గింజలను అయితే తీసి ఒక బాక్స్లో స్నాక్ బాక్స్లో పెట్టాను. నేను రైస్ వండగానే ఇలా ప్లేట్లోనైతే బాబు వరకు చల్లార్చి పెడతాను. వేడి వేడి రైస్ కాకోకుండా కొంచెం చల్లారిన తర్వాతనైతే బాక్స్లో పెడతాను. బాబు కోసం అనే స్పెషల్గా నైట్ ముందు రోజు పాలు తోడైతే పెడతాను. ఒకరోజు ముందు పెరుగు పుల్లగా ఉంటుందనేసి నైట్ తోడు పెడితే మార్నింగ్ కల్లా బాగుంటుంది. ఇలా కొంచెం స్పూన్తో కలిపేసి ఆ పెరుగులోనైతే రైస్ కూడా పెట్టేస్తాను. ఇక లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. ప్రోమోగ్రానైట్స్తో పాటు ఒక బనానా కూడా ఇచ్చాను. వీళ్ళకి రెండుసార్లు స్నాక్ టైం అనేది ఉంటుందండి. రెండుసార్లు తింటాడనేసి రెండు రకాలైతే పెట్టాను.
ఇక బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. నేను ఇంట్లో పని మొత్తం క్లియర్ చేసేసుకొని ఇక మిషన్ అయితే స్టార్ట్ చేశాను. ఆ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించబోతున్నాను, చూడండి. నేను ఆల్రెడీ ఈ బ్లౌజ్ది కటింగ్ మరియు స్టిచ్చింగ్ వీడియో కూడా పోస్ట్ చేశానండి. కాస్త ఈ వీడియో లేట్ అయ్యింది. ఇది నేను అంటే సేమ్ ఈ కస్టమర్ ఇంకో బ్లౌజ్ కూడా ఇచ్చారండి. మళ్ళీ మెజర్మెంట్స్ ఇవన్నీ పెట్టడం ఎందుకనేసి కట్ చేసిన ఆ క్లాత్ తోటి నేను ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఒకవేళ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా దీనికి సంబంధించిన వీడియోస్ అయితే ఉన్నాయి, చూడండి. మీకు మన వీడియోస్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ వీడియోస్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంట్లోనే ఉండి చాలా ఈజీగా బ్లౌజ్ అయితే టైలరింగ్ నేర్చుకోవచ్చండి. పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే కాస్త ఇంట్రెస్ట్ పెడితే మాత్రానికి ఎవరికైనా చాలా ఈజీగా వస్తుంది. ఇక నాకైతే డైలీ ఇంట్లో వరకు ఈ టైలరింగ్ ఇదే సరిపోతుందండి. కస్టమర్ ఈ బ్లౌజ్ పీస్ కూడా ముందే ఇచ్చినట్టయితే రెండు కలిపి ఒకేసారి కట్ చేసేదాన్ని. కానీ నేను అది కట్ చేసి స్టిచ్ చేసే ముందు ఆ బ్లౌజ్ అయితే ఇచ్చి ఈ బ్లౌజ్ పీస్ ఇచ్చారు. అందుకు నేను ఇక మళ్ళీ మెజర్మెంట్స్ తీసుకొని పెట్టడం ఎందుకనేసి ఇలా సేమ్ మార్కింగ్ చేసుకొని అయితే కట్ చేస్తున్నాను. డైలీ వీడియోస్ షూట్ చేసి అప్లోడ్ చేయడం అంటే కొంచెం కష్టంగానే ఉంది. ఎందుకంటే నేనే బ్లౌజెస్ కటింగ్, స్టిచ్చింగ్ అలాగే ఇవన్నీ అయిపోయిన తర్వాత వీటికి హెమ్మింగ్ కూడా నేనే చేసుకోవాలి. కాస్త వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. ఈ రోజుకు ఇదండి ఇక వీడియో.